గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రెబల్ ఎంపీగా ఉంటూ ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు రఘురామకృష్ణంరాజు గారు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పట్లోనే ఆయన మరి జరిగిన అన్యాయానికి కేసు నమోదు చేయగా ఎవరూ పట్టించుకోని పరిస్థితి. అయితే ప్రభుత్వం మారింది. సో ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు ఎఫ్ఐఆర్ రూపంలో పోలీసులకైతే కంప్లైంట్ చేయడం జరిగింది. మరి దీంట్లో ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డిని, ఏ వన్గా సునీల్ కుమార్ను, ఏ టూగా సీతారామాంజనేయులను యాడ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై ఇప్పుడు మాజీ సిఐడి డీజీ సునీల్ కుమార్ ఎవరైతే ఉన్నారో దీన్ని కులాలకు ఆపాదిస్తూ రాజకీయం చేయాలని చూస్తున్నారు. మరి ఆయన హయాంలో సాక్ష్యాధారాలతో సహా కూడా రఘురామకృష్ణంరాజు చూపిస్తున్న నేపథ్యంలో మరి ఇది తన మెడకి ఎక్కడ చుట్టుకుంటుందా అన్న ఉద్దేశంతో మరి ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు అన్న వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి చేసిన తప్పుకి ఎంక్వైరీ జరుగుతుందన్న ఉద్దేశంతో కులాలను లాగడం ఎంతవరకు కరెక్టు? దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst K V V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రభుత్వం మారింది. ఇప్పటికే ఆ పార్టీలో మాజీ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ చేసిన తప్పులన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. సో తాజాగా ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు మాజీ సీఎం జగన్ మీద కేసు పెట్టడం అయితే జరిగింది. దీనికి ఇప్పటికే మాజీ సిఐడి సునీల్ కుమార్ మీద కావచ్చు, అలాగే మాజీ ఇంటెలిజెన్స్ డీజీపీ మీద కావచ్చు పెట్టారు. సునీల్ కుమార్ గారు నిన్ననే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది గతంలోనే సుప్రీంకోర్టు కొట్టేసింది, మరి దీనిపై మళ్ళీ ఎలా కేసు ఇప్పుడు నమోదు చేశారు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నారని నిన్న కమెంట్ చేశారు. అండ్ నిన్ననే పొన్నవోలు, గత ప్రభుత్వంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ఏఐజీ పొన్నవోలు గారు కూడా దీనిపై స్పందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన విషయం ఏంటి అంటే సునీల్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ కేసు విషయాన్ని కులాలకు ఆపాదిస్తూ ఉన్నారు అంటున్నారు. ఇలా రోజుకు ఒక అంశాన్ని అయితే బయటికి తీసుకొస్తూ ఉన్నారు. చివరికి కులాల దాకా వచ్చి ఆగింది. మరి వీళ్ళపై ఎలాంటి ఎంక్వైరీ జరగాలంటారు? మరి రఘురామకృష్ణంరాజుకి ఎప్పుడు న్యాయం జరుగుతుందంటారు? ఏం చెప్తారు?
నన్ను డెఫినెట్గా అమ్మా, ఇప్పుడు ఎలాగైపోయిందంటే అమ్మా, వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళ వైఖరి తీసుకుంటే ఎప్పుడైతే ఈ రఘురామకృష్ణరాజు గారు ఈ కేసుని దీన్ని తీసుకొచ్చారో వాళ్ళందరి మీద మీరు చెప్పినట్టు ఆ వైద్యాధికారి మీద కానీ, సీతారామాంజనేయుల మీద కానీ, ఆ వైద్యాధికారి ప్రభావతమ్మ మీద కానీ, ఆవిడ సూపరింటెండెంట్, ఆవిడ వైద్య సూపరింటెండెంట్ ఆవిడ ఐదు, సో నాలుగేమో విజయబాబు, మూడు జగన్మోహన్ రెడ్డి గారు, రెండేమో రామాంజనేయులు, ఒకటేమో మాజీ C I D D G P V Sunil Kumar. So నిన్న నుంచి చూస్తే మీరు ఇటు పేర్ని నాని కానీ, లేకపోతే ఇటు వీళ్ళు ఈ నిందితులు కానీ, వీళ్ళ యొక్క వైసీపీ కొంతమంది నాయకుల వ్యవహార శైలి కానీ, అలాగే మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎవరైతే Ponnavolu Sudhakar రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్న తీరు చూస్తుంటే అసలు వీళ్ళకి విజ్ఞత ఉందా, అసలు ఎక్కడైనా కొంచెం కూడా నాలెడ్జ్ ఉందా, కనీస పరిజ్ఞానం ఉందా, ఇటు చట్టం మీద అవగాహన ఉందా అనేది కూడా అనుమానం కలుగుతుంది. వీళ్ళందరూ ఎలా ఈ పదవులకు వచ్చారు? కేవలం తుగ్లక్ని అడ్డం పెట్టుకుని తుగ్లక్ ఆశీస్సులు అండదండలతోటే ఈ పోస్టులకు వచ్చారని అనిపిస్తుంది. ఎందుకంటే అసలు కనీసం స్పృహ లేకుండా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని ధోరణిలో వీరి వ్యవహార శైలి జరుగుతూ ఉంది. So especially P V Sunil Kumar గారు అయితే ఐదేళ్ల తర్వాత మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు, ఇది ఎంతవరకు సమంజసం, ఇది న్యాయమా అంటాడు. అసలు ఆ పోలీస్ అధికారిగా అంత స్థాయికి ఎలా వచ్చాడు అతను? అంత ఒక ఐపీఎస్ అయ్యి ఉండి ఈ మాత్రం చట్టం గురించి అవగాహన లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు అనేది చాలా శోచనీయం, చాలా విచారించదగ్గ విషయం. రెండోది ఏంటంటే యాజ్ పర్ లా ఈ యొక్క ఏదైతే ఇది ఉందో దాని ప్రకారం ఎప్పుడు ఎవిడెన్స్ దొరికినా కూడా, ఈవెన్ కేసు ఉన్న తర్వాత ఆ కేసు లైవ్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఒక కాంక్రీట్ ఎవిడెన్స్ దొరికినా కూడా ఎఫ్ఐఆర్ వేస్తారు. అది ఐదేళ్ళ నుండి పాతికేళ్ళ నుండి ఇరవై ఏళ్ళ ఎప్పుడైనా వేయడానికి ఛాన్స్ ఉంది. అంటే ఒక ఎవిడెన్స్ దొరికినప్పుడు డెఫినెట్గా నిందితుల్ని అవతల ఎవరైతే బాధితుడు ఉన్నాడో బాధితుడు ఈ కేసును లైవ్లో పెట్టుకుని దీనికోసం న్యాయ పోరాటం చేస్తున్నప్పుడు ఏదైనా ఒక ఎవిడెన్స్ లభ్యమైనప్పుడు దాన్ని ఐదేళ్ళని కాదు, అవసరమైతే పదేళ్ల తర్వాత కూడా ఎఫ్ఐఆర్ చేయడానికి చట్టానికి ఆ విధంగా ఒక అధికారం ఉంది. సో ఆ మాత్రం స్పృహ లేకుండా మాట్లాడడం అంటే ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది మమ్మల్ని వదిలేయండి అన్నట్టుగా ఉందా, లేకపోతే ఆ రోజున జరిగిన దానికి ఈ రోజున ఏంటి అన్నట్టుగా ఏదో అన్నట్టుగాను ఏదో అసలు వాళ్ళకి సంబంధం లేని మాట్లాడుతున్నారు. రెండోది, ఎక్కడ దళితులకి అన్యాయం జరిగినా నేను ముందుంటానని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు పివి సునీల్ కుమార్. అంటే ఒక దళిత యువతని ఒక పివి రమేష్ అనే ఐఏఎస్ ఆఫీసర్ చెల్లిని నువ్వు పెళ్లి చేసుకుని ఆవిడని ఎంత మానసికంగా ఇబ్బందులు పెట్టావు, అలాగే నీ అత్తమామలు వాళ్ళు దళితులే కదా, వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టావు, ఎన్ని మానసిక క్షోభకు గురి చేశావు, ఎన్ని చిత్రహింసలు పెట్టావు. ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసరు ఒక ఆయన కూడా చూడకుండా పివి రమేష్ గారిని ఏ విధంగా నువ్వు ఇబ్బంది పెట్టావు. రెండోది, ఒక దళితుడిని చంపేసేసి, ఒక ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మరి ఆ రోజున ఏమయ్యావు? ఆ రోజున మరి ఆ ఇంటి ముందు ఎందుకు నిలబడలేదు? ఆ శవం పక్కన ఎందుకు నిలబడలేదు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకా కడపలో పశువులు కాపరిగా ఉన్న ఒక దళిత మహిళని ఘోరంగా రేప్ చేసి చంపేస్తే, మానభంగం చేసి చంపేస్తే మరి ఆ రోజున వెళ్ళి ఆ కుటుంబం పక్కనో లేకపోతే ఆ శవం పక్కన ఎందుకు నిలబడలేదు? అలాగే ఒక దళిత యువకుడి నోట్లో మూత్రం పోస్తే మరి వెళ్ళి ఆ దళిత యువకుడికి ఎందుకు బాసరగా నిలబడలేదు? అలాగే హెల్మెట్ లేదని ఒక దళిత యువకుడిని చంపేస్తే ఆ యొక్క యువకుడి కోసం ఎందుకు న్యాయ పోరాటం చేయలేదు? ఆ కుటుంబం పక్కన ఎందుకు నిలబడలేదు నువ్వు? అదేవిధంగా ఒక దళిత యువకుడిని ఈ యొక్క ఇసుక అక్రమ రవాణా గురించి ప్రశ్నిస్తే స్వయంగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లోనే శిరోమండనం చేస్తే ఆ రోజున ఎందుకు నువ్వు ఆ దళిత యువకుడి కోసం నిలబడలేదు? అలాగే కోడికత్తి కేసులో ఒక అతన్ని ఇరికిచ్చి, ఒక దళితుడిని ఇరికిచ్చి ఐదేళ్ళు ఆ యువకుడు ఆ దొంగ కేసులో మగ్గిపోయి జైల్లో నానా దుర్భరమైన జీవితం గడిపితే ఆ కుటుంబం కోసం కానీ ఆ యొక్క యువకుడి కోసం కానీ నువ్వు నిలబడలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ అలాగే ఒక దళిత డాక్టరు, ఒక ఎఫిషియెంట్ డాక్టరు, ఒక గొప్ప మానవతా దృక్పథం ఉన్న డాక్టరు, ఒక మంచి దళిత కులంలోనే పుట్టిన ఒక గొప్ప డాక్టరు, కేవలం కోవిడ్ చాలా ముమ్మరంగా ఉంది, చాలామంది చనిపోతున్నారు, కనీసం మాకు మాస్కులు లేవు ఇక్కడ, మాస్కులు ఇవ్వండి అని అడిగిన పాపానికి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన దానికి పోనీ ఏదైనా అతను ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశాడా, ప్రభుత్వాన్ని కూలదోయాలని చూశాడా, లేకపోతే ఇటు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రతిష్టనో లేకపోతే అతని యొక్క అధికారాన్ని చేజెక్కించుకోవాలని చూశాడా? అతనేమి ఆహా రాజద్రోహం ఏం చేయలేదు కదా, మీ మీ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఏమీ పన్నాగం పనలేదు కదా. కేవలం మాస్కులు ఇవ్వండి, మమ్మల్ని మేము కాపాడుకుని ఇక్కడికి వచ్చిన పేషెంట్లు మేము కాపాడుతామన్న పాపానికి రెక్కలు విరిచి కట్టి నడి రోడ్లో మండు టెండల్లో అతన్ని పడుకోబెట్టి నానా యాగి చేసి నానా హింసలు పెట్టి చివరికి అతన్ని క్షోభ పెట్టి అతను చనిపోయేలాగా చేశారే. ఆ రోజున ఏమైంది? నీ యొక్క దళితుల కోసం నేను పోరాటం చేస్తాను, నేను ముందుంటాను అని ఇవన్నీ మాయ కబుర్లు. అంటే ఈ రోజున ఏదైతే రఘురామరాజు గారి ఎపిసోడ్లో నువ్వు ప్రధాన నిందితుడిగా ఉన్నావో, నువ్వు చేసిన దాష్టికం, నువ్వు చేసిన దౌర్జన్యం కేవలం జగన్మోహన్ రెడ్డి ఇంటి మనిషిలాగా, ఒక బంట్రోత్తులాగా, ఒక అతని యొక్క ఏమంటారు అనుచరుడిలాగా నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ని ఒక ఒక ప్రధానమైన మా డీజీగా ఉన్నాను సిఐడి అని ఒక దాన్ని కూడా మర్చిపోయి నువ్వు అతన్ని ఏ విధంగా రఘురామరాజుని ఇబ్బంది గురి చేసావు, ఏ విధంగా అతన్ని క్షోభ పెట్టావు, ఏ విధంగా అతన్ని శారీరకంగా హింసించావు, అవసరమైతే చంపాలని చూశారు మీరు అందరూ కూడా కలిసి. దానికి ఈ రోజున అతను న్యాయ పోరాటం చేస్తుంటే దానికి సమాధానం చెప్పి తప్పు అయితే తప్పు అయిందని చెప్పి క్షమాపణ కోరి, లేకపోతే ఆ చేసిన తప్పుకి శిక్ష అనుభవించకుండా ఈ రోజున కులాలను అడ్డు పెట్టుకుని దళితులకు ఏదైనా అన్యాయం జరిగితే ముందుంటానని చెప్పి ఇక్కడంటే ఒక ఫార్వర్డ్ కమ్యూనిటీ, ఒక క్షత్రియుడు నా మీద దాష్టికం చేస్తున్నాడు, దళితులారా ఏకంగండి, నా పక్కన నిలబడండి, నాకు న్యాయం చేయండి, నన్ను కాపాడండి అని నువ్వు ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఒక వర్గాన్ని నువ్వు ప్రోత్సహిస్తున్నట్టు కదా, ఒక వర్గాన్ని రెచ్చగొడుతున్నట్టు కదా. ఇది ఎంతవరకు సమంజసం అంటే మనం చాలా సందర్భంలో చూసాం, చాలామంది వ్యక్తులను చూసి, ఇతను ఒక్కడే కాదు, దేశవ్యాప్తంగా కూడా చూసాం, మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసాం. ఇప్పుడు కొన్ని సంస్థల్లో పనిచేసే వాళ్ళు, కొన్ని యొక్క డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు అవినీతి ఆరోపణల మీద లేకపోతే కొన్ని అక్రమాలు చేసో ఇరుక్కున్నప్పుడు ఎంతోమంది ఎమ్మటే వాళ్ళు నేను పలానా కులం కాబట్టి నన్ను హింసిస్తున్నారు, నన్ను పలానా కులం కాబట్టి నన్ను ఈ కేసులో ఇరికించారు, పలానా కులం కాబట్టి నేను ఈ విధంగా నన్ను నా మీద ఈ యొక్క లేనిపోయిన నింద వేశారు, పలానా కులం కాబట్టి నా మీద ఈ అపవాదు వేశారు అని ఎంతోమంది కులాన్ని అడ్డపెట్టుకున్న నీచుల్ని నికృష్టుల్ని మనం చాలా చూసాం. అదే కోవలో ఈ రోజున పివి సునీల్ కుమార్ కూడా వ్యవహరించడం చూస్తే చాలా శోచనీయం.
సునీల్ కుమార్.
ఏదేమైనా సరే Ponnavolu Sudhakar రెడ్డి ఏం మాడతాడు, ఏమిటిది అన్యాయం, ఏమిటి దుర్మార్గం, దీని వెనకాల ఏదో కుట్ర దాగి ఉంది, ఇదేంటి పదకొండో తారీఖున రిపోర్ట్ ఇస్తే పదో తారీఖున ఎలా చేశారు, అది చేశారు, ఇది చేశారు అంటాడు. అది అక్కడ స్టెనో తప్పు చేశాడు. ఆయన ఇచ్చిన దానికి పంపించిన దానికి ఆయన పత్రికలకి, మీడియాకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి పంపించిన ఆధారాలు క్లీన్గా ఉన్నాయి. అతను ఏదో తెలియకుండా అతను కూడా స్టెనో కూడా జగన్మోహన్ రెడ్డికి లక్కీ నెంబర్ పదకొండు అనుకుంటా కాబట్టి మనం పదకొండు వేద్దామని పదకొండు వేసాడు. కానీ యాక్చువల్గా అది పదో తారీఖునే వేసారు, జరిగింది, అది రిపోర్ట్ ఇచ్చింది. సో ఏదేమైనా అసలు అతను ఏ విధంగా అడిషనల్ ఈ విధంగా మనకి ఒక అడ్వకేట్ జనరల్ అయ్యాడో కూడా మనకు తెలియదు. చెట్టు కింద ప్లీడర్ కూడా పనికి మాలిన ఒక వ్యక్తి ఈ రోజున ఏదో కుక్కను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే చివరికి దాని చూపంతా దేనికోసం ఎదురు చూసినట్టుగా ఈ రోజున అతని మాటలు తీరు ఏమాత్రం పరివర్తన లేదు. అధికారంలో ఉన్నప్పుడు కూడా తగుదునమ్మ అంట బాబుగారిని అరెస్ట్ చేసినప్పుడు మరి బాబుగారికి ఐదేళ్ల తర్వాత మరి ఎఫ్ఐఆర్ వేశారు. మరి మూడున్నర ఏళ్ళకే మీరు గగ్గోలు పెడుతున్నారే, ఐదేళ్ల తర్వాత ఎలా వేస్తారు మీరు? సో దానికి సమాధానం చెప్పండి మీరు. సో ఏదేమైనా ఆ రోజున ఢిల్లీ వెళ్ళి, బెంగళూరు వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి ఇష్టానికి ఈ యొక్క ప్రెస్ మీట్లు పెట్టి అసలు ప్రోటోకాల్ ప్రకారం పెట్టకూడదు. నీ ఇష్టానికి ఒక పార్టీ కార్యకర్తలాగా, ఒక పార్టీ మౌత్ పీస్ లాగా, ఒక పార్టీ స్పోక్స్ పర్సన్ లాగా వ్యవహరించిన నువ్వు కూడా ఈ రోజున తగునామంటే సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా కిందకి అరవై వసంతాలు డెబ్బై వసంతాలు వచ్చి కూడా ఇంకా నీకు కనీస పరిజ్ఞానం, కోర్టులో బంట్రోతుకున్న పరిజ్ఞానం కూడా లేకుండా ఇంకా నువ్వు ఈ విధంగానే నువ్వు అక్కడే ఆగిపోయావు. నువ్వు నువ్వు కూడా మాట్లాడతాం ఎంతవరకు, అలాగే పేరు నాని మాట్లాడతాడు. అసలు వీళ్ళందరూ కూడా బంచ్ ఆఫ్ జోకర్స్ అమ్మ. ఏదేమైనా సరే డెఫినెట్గా ఈ ప్రభుత్వం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం సమగ్ర విచారణ జరిగి ఎవరైతే ఈ ఐదుగురు ఉన్నారో, ఈ ఐదుగురు కాకుండా ఇంకా ఎవరైతే వెనకాల ఉన్నారో ఈ రఘురామరాజు ఎపిసోడ్లో వీళ్ళందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇది పరిభాష అయిపోయింది. ఐదేళ్లలో ఆడిందే ఆట పాడిందే పాట అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి చెప్పడం పాపం, సజ్జల జ రామకృష్ణారెడ్డి చెప్పడం పాపం. ఇమీడియట్గా పోలీసులు అక్కడ ఆధారాలు ఉన్నా లేకపోయినా సరే ఇమీడియట్గా కేసులు బుక్ చేయడం, తీసుకెళ్ళి లోపలేయడం, చిత్రహింసలకు గురి చేయడం, నానా రకాలుగా భయభ్రాంతులు చేయడం చేశారు. కాబట్టి ఇక మీదట ఫ్యూచర్లో ఏ అధికారైనా సరే, వాడు ఎంత పెద్దోడైనా సరే, వాడు ఏ వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా సరే మళ్ళీ ఇటువంటి తప్పుడు పనులు చేయడానికి వెన్నులో వణుకు పుట్టేలాగా చట్టం వీళ్ళందరినీ కఠినాతి కఠినంగా శిక్షించాలి. వీళ్ళ యూనిఫామ్స్ ఇప్పాలి, వీళ్ళని టెర్మినేట్ చేసేయాలి, వీళ్ళ అధికారంలో ఉంటే టెర్మినేట్ చేసేసేయాలి. అలాగే వీళ్ళ దగ్గర నుంచి కూడా ఆయనకి అవసరమైతే పరువు నష్టం దావా కింద కూడా వేసి, రాజుగారు వేసి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా పరువు నష్టం దావా గురించి కూడా వేసి వీళ్ళకున్న ఆస్తులన్నీ కూడా ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుని వీళ్ళందరినీ గోచితో సహా నడి రోడ్లో నిలబెట్టాలి. ఆ విధంగా రఘురామకృష్ణరాజు గారు కూడా కృషి చేయాలని, ప్రభుత్వం కూడా సహకరించాలని, వీళ్ళందరికీ శిక్ష పడాలని, రఘురామరాజు గారికి గత ఐదేళ్లుగా ఆయన పడ్డ మానసిక క్షోభ కానీ, ఆ యొక్క శారీరక శ్రమ కానీ, కష్టం కానీ అంతా పోవాలంటే రఘురామరాజు కృష్ణరాజు గారికి న్యాయం జరగాలి, వీళ్ళందరూ కఠినాతి కఠినంగా శిక్షించబడాలి. ఆ విధంగా ప్రభుత్వం కూడా రఘురామరాజుకి సహకరించాలి. అలాగే ఈ చట్టాలు కానీ, ఈ జ్యుడిషియరీ కానీ, ఈ పోలీసు వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా దీని మీద ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, వాడు ఎంత పెద్దోడైనా సరే, అది జగన్మోహన్ రెడ్డి అయినా సరే, వాడి తాత అయినా సరే శిక్ష పడాలి, త్రిబుల్ ఆర్ గారికి న్యాయం జరగాలని మీ ద్వారా నేను అందరికీ మనవి చేస్తున్నాను.
Right, thank you so much.
నమస్తే అమ్మా.